Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్ భవిష్యత్తు కార్యాచరణ గురించి గ్రామ వార్డు వాలంటీర్ ప్రెసిడెంట్ బాషా గారు ఒక ఆడియో సందేశాన్ని అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సంబంధించి ఇంపార్టెంట్ Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్తో షేర్ చేయబడితే తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా ఈ ఆడియోకి సంబంధించి మీ స్పందన అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
అందరికీ నమస్కారం అండి. ఇంతకాలం ఓపిక పట్టినందుకు ధన్యవాదాలు. 2 నెలల నుంచి వాలంటీర్ల కోసం మనం సానుకూలంగానే పోరాటాలు చేస్తానే వస్తానే ఉన్నాం. కొద్దిగా ఇంకొంచెం ఓపిక పట్టండి. ఈ నెల 27, 28 కేబినెట్ ఉందని చెప్తున్నారు. అక్కడ దాకా ఓపిక పట్టండి. ఈసారి కనుక మన గురించి రాకపోతే యుద్ధానికి అందరు సిద్ధం అవ్వాలి మిత్రులారా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా యుద్ధంతోనే స్టార్ట్ అయ్యిద్ది, ఒకళ్ళతోనే స్టార్ట్ అయ్యిద్ది. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు యుద్ధానికి సిద్ధం అవ్వండి. యుద్ధం ఎప్పుడు జరిగిద్దని నేను చెప్పలేను. యుద్ధం అయితే జరిగిద్ది, రెడీగా ఉండాలా. ఈ యుద్ధం హక్కుల కోసం, చాలీ చాలని జీతాలతో వాలంటీర్లు పడుతున్న బాధని చూడలేక యుద్ధం చేయాలనుకుంటున్నాం, చేస్తాం. వితంతు మహిళలు కూడా ఉన్నారు. ఈరోజు భర్తని కోల్పోయి ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని 2-3 నెలల నుంచి జీతాలు లేకుండా ఆ పిల్లల పోషణకి బాధపడతా, ఏ పని చేయాలో ఎటు వెళ్ళాలో తోచక బాధపడుతున్నా అలాంటి మహిళల కోసం. వికలాంగులు సమాజంలో వాళ్ళకి అదే పెద్ద మానసిక బాధ పాపం. మనమంతా సకలాంగులుగా ఉంటే హాయిగా, వాళ్ళు ఒక లోటుతోనే పుట్టి ఒక లోపంతోనే బాధపడతా ఈరోజు వాళ్ళకు ఉద్యోగాలు లేక వాళ్ళకి జీతాలు లేక అనేక బాధలు పడుతున్నారు. అలాగే అన్నీ బాగున్న సకలాంగులు మనలాంటి వాళ్ళు కుటుంబ ఆర్థిక పరిస్థితులు కానీ, కుటుంబం మీద తల్లిదండ్రులు బతికిన వాళ్ళు కానీ, ఆ భార్య పిల్లలు బతికిన కుటుంబాలు చాలా ఉన్నాయండి. ఈరోజు వీళ్ళు ఏ విధంగా కుటుంబాన్ని పోషించాలని కూడా ఆత్మహత్యలు చేసుకోవాలనే దాంతో ముందడుగుకున్నారండి. మీరంతా కొద్దిగా ఓపిక పట్టండి. యుద్ధం మొదలవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మొదలైద్దో తెలీదు, యుద్ధం అయితే మొదలు పెడతా. మీరంతా సిద్ధంగా ఉన్నారా? ఈ యుద్ధం నాది కాదండి, నా కోసం నా వ్యక్తిగతమైన యుద్ధం కాదు. ఈ యుద్ధం చేస్తే నాకే నష్టం, గుర్తుపెట్టుకోండి. మన కోసం యుద్ధం మొదలవబోతుంది. యుద్ధానికి సిద్ధంగా ఉండండి. డేట్ అనౌన్స్మెంట్ చేస్తా, కమింగ్ సూన్.